అంటు తగిలి ఆ గుడికి వెళ్తే తేనెటీగలు దాడి చేసే వింత ఆలయం. అవునండి, మీరు విన్నది నిజమే. సాక్షాత్తు మహావిష్ణువు కొలువైన స్థలం నెమలిగుండ్ల రంగస్వామిగా పూజలు అందుకుంటున్నారు. ఈ టెంపుల్ వచ్చేసి ప్రకాశం జిల్లాలోని గిద్దలూరుకి 20 కిలోమీటర్ల సమీపంలో ఉంటుంది. పూర్వం ఈ ప్రదేశంలో మయూరి మహర్షి ఘోర తపస్సు చేసేవాడు. ఆ తపస్సును మెచ్చి సాక్షాత్తు విష్ణు పరమాత్ముడే ప్రత్యక్షమవుతాడు. ఆ మహర్షిని విష్ణుదేవుడు ఏదైనా కోరిక కోరుకోమంటే భక్తుల కోరికలు తీరుస్తూ కొంగు బంగారం కామన్నాడు. సాక్షాత్తు విష్ణు పరమాత్ముడే కొలువైన స్థలం నెమలిగుండ్ల రంగస్వామి.
నమో నమో రంగస్వామి నమో నెమలిగుండ్ల స్వామి నమో నమో రంగనాథ నమో స్వామి రంగ నమో నమో రంగస్వామి నమో నెమలిగుండ్ల స్వామి నమో రంగనాథ నమో నమో రంగనాథ నమో స్వామి రంగ నమో నమో రంగ.
ఈ టెంపుల్ దగ్గర కోనేరు ఉంటుంది. ఎండాకాలంలో కూడా నీళ్లుంటాయి. రెండు మంచాల నులక తాడేసినా మునగలేదంట, అంత లోతుంటుంది. ఈ స్వామికి అగ్గి సేవ చేస్తారు. గూస్ బంప్స్ రావాల్సిందే. నిష్టతో పేపర్ పెట్టినా కాలదు. గోవింద గోవింద నామస్మరణతో ఇంటి దగ్గర నుంచి గుడికి వెళ్తుంటారు. శనివారం ఒక్కరోజే ఓపెన్ లో ఉంటుంది. ఈ నెల 12 నుంచి 15 వరకు అయితే స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అందరూ పాల్గొని సేవా కార్యక్రమాన్ని జయప్రదం చేయండి.
కొండ కోన దేవుడా కోనేటి రాయుడా మము బ్రోవుము దేవుడా మా రంగనాథుడా. కొండ కోన దేవుడా కోనేటి రాయుడా మము.